హాయ్ అండి, ఈ బ్లౌజ్ కటింగ్ ముందు వీడియోలో చూపించాను కదా. ఈరోజు వచ్చేసి మెయిన్ టిప్స్ అయితే చెప్తాను. అంటే మంచి నీట్ ఫినిషింగ్ రావడానికి ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్కి నెక్ కూడా piping వేశాను కదా. హ్యాండ్ కోసం స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకున్నానండి. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని మొత్తం కూడా 1 ఇంచ్ ఉంచేటట్టు ఉంచుకున్నాను అనమాట. 1 ఇంచు వచ్చేటట్టు అంటే నేను 1.25 తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని మిగతాదంతా కూడా నీట్గా కట్ చేసుకున్నాను. ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. తర్వాత 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నేను కుట్టు వేసాను చూసారా, ఆ కుట్టు మీదే పెట్టాలన్నమాట. ఈ కుట్టు మీద ఇలా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు ఫోల్డింగ్ అయితే రావాలి. మనం లూజ్ పెట్టుకున్నాం అనుకోండి లూజ్గా వచ్చేస్తుంది. అదేవిధంగా మనం బాగా టైట్గా పెట్టుకుంటే బాగా సన్నగా వస్తుంది అనమాట. అలా కాకుండా థ్రెడ్కి ఎంత లావు ఉందో అంతే లావు ఉండేటట్టు మీరు అలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. నార్మల్ పాదంతో మీరు piping వేసుకోవాలనుకుంటే 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే సెట్ అవుతుంది. ఎందుకంటే పాదానికి పాదానికి మధ్యలో ఉన్న గ్యాప్ అనేది ఆ నెంబర్కి మాత్రమే కూర్చుంటుంది అనమాట. బాగా ఫిట్టింగ్ అనేది వస్తుంది. వేరే నెంబర్తో తీసుకున్నారనుకోండి లావ్ అయిపోయి థ్రెడ్ మీద కుట్టుపడిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. కొంచెం స్లోగానే చూపిస్తున్నాను ఈసారి. చాలామంది అడుగుతున్నారు స్లోగా చూపించండి అక్క అని, అందుకనే కొంచెం స్లోగానే పెట్టాను వీడియోని. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ నీట్గా కట్ చేసేయండి. రెండో వైపు కావాలంటే స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే మీరు హెమ్మింగ్ చేయించుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఎవరైనా కటింగ్ చూడకపోతే నేను కింద ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇలా నీట్గా ఇప్పుడు నెక్కకి వేస్తున్నాను. మీరు ఇంకా ఉక్సు పట్టి, కాజా పట్టి, షేప్ బెల్ట్ అవన్నీ తెలిసిందే కదా. మంచి మంచి టిప్స్ అయితే ఇందులో షేర్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. నెక్ కదా, స్ట్రైట్ ఉన్న క్లాత్ పనికిరాదు, ఎందుకంటే రౌండ్ తిరిగే చోట ఎత్తినట్టు వస్తుంది. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని అన్నీ జాయిన్ చేసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. 12వ నెంబర్ థ్రెడ్ మాత్రమే తీసుకోవాలండి. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, ఎత్తినట్టు వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. చిన్న చిన్నగా టక్స్ పెట్టేయాలి. ఇక్కడ కొంచెం ఫోల్డింగ్ సరిగ్గా లేదు, ఫోల్డ్ చేస్తున్నాను. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి రౌండ్ తిరిగే చోట.
రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుంటే మనకి ఏంటంటే బాగా తిరుగుతుంది అనమాట. ఆ కుట్టు అనేది కట్ అవ్వకుండా చూడండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి దీన్ని కూడా 12వ నెంబర్ థ్రెడ్ మనం కుట్టేవాం కదా, పింక్ కలర్ కుట్టుంది కదా, దానిపైన ఇలా పెట్టేసుకుని చూడండి, ఇలా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టు వేసుకుంటూ వచ్చేయటమే. రౌండ్ తిరిగే చోట మాత్రం మీరు సాగదీశారంటే సాగిపోతుందండి, సాగదీయకూడదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి, ఇలా మొత్తం కూడా అంతే. చూసారా నేను ఎలా పట్టుకుంటున్నానో, చాలా సింపుల్గా స్టిచ్ వేసేస్తున్నాను చూసారా. అలా స్టిచ్ వేయాలండి. అంత నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి అంతే. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. కొంచెం ఇలాగా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసి రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయింది. రెండోసారి నేను హెమ్మింగ్ చేయించేస్తాను. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో piping అనేది చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకోవాలి. సైడ్ జాయింట్స్ హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా మిడిల్ ఒక చిన్న టక్ ఇస్తాం కదా హ్యాండ్కి మిడిల్లో, అది షోల్డర్ మీద ఉండాలన్నమాట. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి అంటే మన ఫ్రంట్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకుంటాం కదా, ఇది ఫ్రంట్లో తీసామని, అది ఫ్రంట్ పార్ట్లో ఉండాలి. ఇలా మన వైపుకి నీట్ కుట్టుకుంటూ వచ్చేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి అలా సగం నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకుంటేనే బాగుంటుందండి. లేదంటే మనకి ఒక సైడ్కి లాగేసినట్టు వస్తుంది అనమాట. నేను చూపిస్తున్నట్టు కింద లేయర్ పైన లేయర్ టచ్ అయ్యే చోట పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ రావాలి. నేను ఆల్రెడీ హ్యాండ్స్ దగ్గర అతుకులు వేశాను, అందుకు నాకు కరెక్ట్గా వచ్చింది. ఏమైనా తక్కువ వస్తే అతుకులు వేయాలి తప్ప సాగదీసి కుట్టకూడదు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. మీరు మార్కింగ్ వేసుకోవాలి కటింగ్ చేసేటప్పుడు. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అని, ఆ లోత్ అనేది ఫ్రంట్ పార్ట్లోకి రావాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఇలాగా. ఆ తర్వాత వచ్చేసి ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేద్దాం. సైడ్ జాయింట్ ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ నుంచి చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. మనకి ఫిట్టింగ్ సరిగ్గా రాదు. ఇలా ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, అదేవిధంగా నడుము లూజు. ఇక్కడ చూడండి కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ లూజు, ఇక రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసుకోండి. తర్వాత నడుము లూజు చూడండి ఎంత తిన్నగా వచ్చేస్తుందో కుట్టు అనేది. అలా రావాలన్నమాట. అలా వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. అలా రావాలంటే కటింగ్లో మీరు అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకోవాలన్నమాట. ఆర్మ్ డౌన్కి ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచెస్ వేసుకోవాలండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇంకొక స్టిచ్, ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేయండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ కూడా అంతే.
చూడండి, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఆర్మ్ లూజు చూడండి, ఆర్మ్ లూజ్ కూడా మనం ఆల్రెడీ ఒక సైడ్ కుట్టేసుకున్నాం కదా, దాన్ని బట్టి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా ఆర్మ్ లూజు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా. తర్వాత నడుము దగ్గర ఇలా కరెక్ట్గా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా స్ట్రైట్గా చాలా బాగా వస్తుందండి కుట్టు. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకో కుట్టు, అంతేనండి. సైడ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా సైడ్కి ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసి ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో ఫినిషింగ్ అనేది. సో మీరు కూడా నేను చెప్పిన మెథడ్లో కుట్టారంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఇంతే ఫినిషింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.